అటువంటి స్థితి నుంచి మళ్ళీ మనం చక్కబెడుతూ ఉన్నాం. 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఓయడం లేదు. 5 సంవత్సరాల్లో ఏ కెనాల్ కానీ, ఏ డ్రైన్ కానీ, ఏ రిజర్వాయర్ కానీ ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. గత 5 సంవత్సరాల్లో ఏ లాకులు కానీ, ఏ డోర్స్ కానీ, ఏ షట్టర్స్ కానీ, ఏ రోప్స్ కానీ మరామతులు మాట నుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేసినటువంటి పరిస్థితి కూడా లేదు. మళ్ళీ అటువంటి స్థితి నుంచి మళ్ళీ మొన్ననే O&M 700 కోట్ల రూపాయలు ఇచ్చాం మొదటి సంవత్సరం O&M వర్క్స్కి. గత 5 సంవత్సరాల పాలనలో 100 కోట్లు ఇచ్చారు. 5 సంవత్సరాల పాలనలో వాళ్ళు 100 కోట్లు ఇస్తే మేము మొదటి సంవత్సరమే 700 కోట్లు ఇచ్చాం. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో మళ్ళీ ఇంకా పెంచుతాం. మీరు చూసారు, ఏదైతే మన dhavileswaram గేట్లు ఉన్నాయి, ఆ గేట్లు కూడా కన్నానాయుడు గారు చూసి చాలా ప్రమాదంగా ఉన్నాయి. ఆ గేట్లు కనుక పోతే మొత్తం ఉభయ గోదావరి జిల్లాలంతా కూడా క్రాప్ హాలిడే ఇచ్చుకోవాలి. అటువంటి గేట్లు ఇబ్బందిగా ఉంటే 5 సంవత్సరాలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇంకొక పక్కన srisailam రిజర్వాయర్ అంటే తెలుగు జాతి తలెత్తుకుని గర్వంగా చెప్పుకునేటువంటి ప్రాజెక్టు srisailam. అటువంటి srisailam ప్రాజెక్టుకి సంబంధించి అక్కడ ప్లంజిపూలు ప్రమాద పరిస్థితులు ఉంటే 5 రూపాయలు చిల్లి గవ్వల. మరి ఈవేళ మన ప్రభుత్వం వచ్చింది. ఈవేళ ఏదైతే dhavileswaram గేట్లకు, అదేవిధంగా srisailam ప్లంజిపూలు మరామతులకి 350 కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చింది అని అంటే రైతుల పట్ల, వ్యవసాయం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి అదొక నిదర్శనం. అదేవిధంగా మన polavaram ఉంది. polavaram అంటే ఈ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు. 5 సంవత్సరాలు ఏమైందో ఒకసారి గుర్తు చేసుకోండి మీరు. ఆ రోజు 72% పూర్తి చేసాం 14-19లో. ప్రభుత్వం కంటిన్యూ అంటే